అందరికీ నమస్తే అండి. మా అపరమేధావి ks ప్రసాద్ అప్పుడే డ్యూటీ ఎక్కేసాడు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
Very good. ఇక్కడ జరిగింది ఏంటి, దాని గురించి ఎవరికి అప్రహెన్షన్స్ లేవు. ఎందుకంటే ఇది నిజంగా పుచ్చకాయల దొంగ అంటే బుధాలు తడుకున్నట్టు ఎవడెవడో సంబంధం లేని విషయాల్లో మధ్యలో ఇన్వాల్వ్ అయినట్టు చూసుకోగలిగితే ఇవాళ సంబంధిత నాగ చైతన్య గారు కానీ, వాళ్ళ కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న శోభిత గారు కానీ, వాళ్ళంతటి వాళ్ళు ఇది మాకు ఇంకా మొదలలేదు, ఆర్లేదు, చూడలేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఈ జాతకం ఏంటి, ఈయన ఏంటి ఇలా చెప్పాడు అనేది వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఉంటే వీళ్ళు ప్రతిస్పందిస్తే ఒక అర్థం ఉంటుంది. ఎవరెవరో థర్డ్ పార్టీలు వీళ్ళు ప్రతిస్పందిస్తూ మీరు ఇందులో గమనిస్తే ఆద్యంతం నాగ చైతన్య గారిది ఫస్ట్ ఆయన ఇన్సిడెంట్ లో సమంత గారు చెప్పింది నిజమైందా అవలేదా?
ఇప్పుడు అది నిజమైతే ఎలాగో విడిపోవాలని చెప్పేసి అని ఉందా? కానీ నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? కొంచెం అయినా కానీ బుర్ర ఉందా నీకేమైనా? బుర్ర బుద్ధి జ్ఞానం లాంటిది ఏదైనా ఉందా అసలు? అంటే ఎవరెవరో స్పందిస్తున్నారా, వాళ్ళే స్పందించాలా? వేణుస్వామి ఎక్కడ చెప్పాడు, ఎవరికి చెప్పాడు? వేణుస్వామి వేరొక వ్యక్తికో లేదంటే తను ఎవరితోనో చెప్పినప్పుడు వీడియోనో బయటికి రాలా. స్వయంగా తానే ఒక వైట్ బోర్డు ఒకటి తీసుకొచ్చి తన సోషల్ మీడియాలో నాలుగు గీతలు గీసేసి బోర్డు పైన నాగ చైతన్య శోభిత విడిపోతారని ఎవరికి చెప్పాడు? పబ్లిక్కి చెప్పాడు. అవునా? ప్రజలకే కదా చెప్పింది. ఇండివిజువల్గా నీకో నాకో ఫోన్ చేసి చెప్పలేదు కదా. ఎవరికి చెప్పాడు? జనానికి చెప్పాడు, ప్రజలకి చెప్పాడు కదా. మరి స్పందించే తప్పేంటయ్యా? మరి ఇప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నీకేం సంబంధం మరి? ఆ వేణుస్వామిని వెనకేసి రావడానికి నీకేం సంబంధం? నువ్వెందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడుతూ మూర్తి గారికి ఏం సంబంధం అంటాడు, వాళ్ళకేం సంబంధం అంటాడు, వీళ్ళకేం సంబంధం అంటాడు, ఎవరెవరో ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? అంటే వేణుస్వామి పబ్లిక్గా ఒక బోర్డు ఒకటి వేసుకొచ్చేసి ఇంకా పెళ్లి కూడా జరగలేదు, అప్పుడు విడిపోతారని చెప్పేసి జనాలకు చెప్పేయచ్చు, జనాలు మాత్రం స్పందించకూడదు. అదేనా నీ లాజిక్? అదేనా? పైగా నువ్వు పెద్ద పొలిటికల్ అనలిస్టు, పెద్ద అపరమేధావి, అన్నీ మనకే కావాలి, అన్నీ మనకే తెలుసు. ప్రతిదీ ఏది అడిగినా చెప్పేస్తాడు. కలియుగం గురించి అడిగినా చెప్పేస్తాడు, ద్వాపరయుగం గురించి అడిగినా చెప్పేస్తాడు, త్రేతాయుగం, ఫ్యూచరు, అంతరిక్షం గురించి అడిగినా చెప్పేస్తాడు, అన్నీ చెప్పేస్తాడు, అన్నీ నీకే తెలుసు. తెలివేమన్నా ఉందా? అంత పబ్లిక్గా, అంత ఓపెన్గా, నిస్సిగ్గుగా ఒక జంట విడిపోతారని చెప్పినప్పుడు జనాలు స్పందించుకుంటూ ఉంటారా? స్పందించకూడదంట. ఆహా, వాళ్ళే స్పందించాలా? మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావా? వేణుస్వామి చెప్పింది మాకు అంటే పబ్లిక్కి, జనాలకు చెప్పాడు, జనాలే స్పందిస్తారు. వేణుస్వామి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడిన వీడియోనో లేదంటే ఆడియోనో బయటకు వచ్చిందనుకో అది వేరే విషయం. సరే పబ్లిక్గా చెప్పలేదురా, ఎవరికో ఫోన్ చేసి చెప్పుకున్నాడు, లేదంటే ఎవరితోనో చెప్పినప్పుడు ఎవడో వీడియో రికార్డ్ చేసి బయటకు వదిలేడు అనుకుంటే అది వేరే విషయం కదా. డైరెక్ట్గా తానే ఆన్ చేసుకుని బోర్డు వేసుకొచ్చేసి ఓపెన్గా చెప్పేశాడు కదా, ప్రజలకే కదా చెప్పింది. ఇదిగో నేను జ్యోతిష్యుణ్ణి, ఈ జంట విడిపోతారని చెప్పేసి నేను చెప్తున్నాను, ఎందుకంటే నాగ చైతన్యకి సమంత కూడా నేను చెప్పాను కదా. మరి నీకేం తెలివి ఉందా? ఇంకా మాట్లాడితే ఏమని మాట్లాడతాడంటే అసలు మూర్తి గారికి ఏం సంబంధం అంటాడు. వాళ్ళు ఒక ఆడియో కాల్ వినిపించారు కదా, అది నిరూపించుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది కదా అని చెప్పేసి అని మూర్తి గారిని అడుగుతున్నాడు. ఆ పేరు లే పేరు లేకపోతే నిరూపించుకునే బాధ్యత లేదా అని చెప్పేసి అని మాట్లాడతాడు. ఇప్పుడు నేనున్న ks ప్రసాద్ నాకు ఫోన్ చేసి ఒక పది లక్షల రూపాయలు అడిగాడని చెప్పి చెప్తా, నువ్వు నిరూపించుకుంటావా? నువ్వు నిరూపించుకోగలుగుతావా? అది ఎంత ఇద్దరంగా ఉంటుంది? లాజిక్ లేకుండా ఎందుకు మాట్లాడుతావు నాకు అర్థం కాదు. ఏమైంది నీకు ఈ మధ్యన?
ఇంతకుముందు బాగానే మాట్లాడేవాడుగా, బ్రహ్మాండంగా ఉండేవాడుగా, ఏం పోయే కాలం మనకది? కానీ బుర్ర ఏమైనా పని చేస్తుంది అసలు? నాకు డౌట్, నీకు బుర్ర పని చేయట్లేదు అని చెప్పేసి. అన్న పబ్లిక్గా పబ్లిక్గా మాట్లాడినప్పుడు, ప్రజలకు చెప్పినప్పుడు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారన్న. అవ్వకుండా ఎట్టుంటారు? మనం వచ్చామా ఎగేసుకొని ప్రతిదానికి మనం మాట్లాడేయడమా? ఏం జరిగినా కానీ మనం వెళ్ళిపోం, సాక్షిలోకి వెళ్ళిపోయి కూర్చుంటాం కదా మనం. నేను ఎవడు అడిగాడు, నేను ఎవడ రమ్మని అడిగాడు అడిగాడా? మరి నీకేం సంబంధం, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఏమన్నా అంటే బాధ్యత, సమాజం పైన సమాజం పట్ల బాధ్యత. ఇది అంతే, సమాజం పట్ల బాధ్యత ఇది కూడా. అలాంటి వ్యక్తులను వదిలేయకూడదు. వేణుస్వామి లాంటి వ్యక్తులు సమాజాన్ని చెడగొట్టేస్తున్నారు. చెడగొట్టేయడం కాకుండా వాళ్ళ నమ్మకాలతో ఆడుకుంటున్నాడు, వాళ్ళ నమ్మకాలని తన ఆదాయంగా మార్చుకుంటున్నాడు. ఉన్న దోషం లేనట్టు, లేని దోషం ఉన్నట్టు. ఆ ఎవరైతే ఆయన దగ్గర పది లక్షల రూపాయలు తీసుకుని పూజ చేశాడో, ఆ పది లక్షలు ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన నాకు ఒక కామెంట్ పెట్టాడు. నాకు ఆశ్చర్యం వేసింది. ఒక పూజకి పది లక్షల రూపాయల ఏం పూజ చేస్తారయ్యా? మరి కాదా తన ఫేమ్ కోసం కాదా చేసింది? వేణుస్వామి చేసిన స్టంట్ ఏదైతే ఉందో అది ఫేమ్ కోసం కాదా? ఫేమస్ అవ్వాలనే కదా. నేను ఇంకా బాగా ఫేమస్ అయిపోవాలి, ఏదో ఒక కాంట్రవర్సీలో మనం ఉండాలి, ఎప్పుడు నిత్యం ఉండాలి, మన వ్యాపారం బాగా జరగాలి, పూజల పేరుతోని పురస్కారాల పేరుతోని నీకు ఆ దోషం ఉందా, నీకు ఏ దోషం ఉందని చెప్పేసి అని లక్ష లక్షలు సంపాదించేసుకోవాలి. అదే ఆలోచన కదా, అంతేనా? ఏ జ్యోతిషాలు ఎంతమంది చెప్పట్లా, జాతకాలు ఎంతమంది చెప్పట్లా? అందరూ ఎలాగా చెప్తున్నారు ఓపెన్గా పబ్లిక్గా, ఇంకెవరో లేరా? పైగా ఆ పనోడికి తోడు నువ్వా, ఇక్కడ నువ్వు వచ్చి మాకు పాఠాలు చెప్పాలా, నీకేం సంబంధం అయ్యా అని చెప్పేసి అని. మరి ఆయనకేం సంబంధం, అసలు నీకేం సంబంధం? చిన్న లాజిక్ ఆలోచించు. వేణు ఇప్పుడు వేణుస్వామి ఉన్నాడు, మరి వేణుస్వామికి ఏం సంబంధం అని చెప్పాడు? ఒక జంట నాగ నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం జరిగింది. వేణుస్వామికి ఏం సంబంధం అయ్యా? పిలవలేదు కదా, అడగలేదు కదా. నాగార్జున గారు కానీ లేదంటే ఆ శోభిత కుటుంబ సభ్యులు కానీ వేణుస్వామికి ఫోన్ చేసి అడగలేదు కదా, జాతకం చెప్పమని అడిగారా? మరి నీకేం సంబంధం, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇక్కడ నీకేం సంబంధం అని మాట్లాడే ముందు మనకేం సంబంధం అని చెప్పేసి ఒకసారి మనం మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. నీకు వీలైతే ఖండించు, లేకపోతే మూసుకొని కూర్చో. ప్రతిదానికి అడ్డంగా మాట్లాడొద్దు. సరే, పార్టీల పరంగా పక్కన పెట్టేసేయి, కనీసం ఒక మనిషిగానే ఆలోచించు. చిన్న మనిషికి ఒక పని చేయలేకపోతే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు, నీ కొడుకో నీ కూతురుకో ఇలాగే జరుగుద్ది, ఇలాగే చెప్తాడు, ఎంత ఎదురు ఉంటుంది, ఉంటుందా ఉండదా? నేను మొన్న వీడియోలో కూడా చెప్పా. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాడు, రేపు పొద్దున పుట్టబోయే పిల్లలకు కూడా జాతకాలు చెప్తాడు, పుట్టిన పిల్లడికి కూడా చెప్తాడు. ఈ గడియల్లో పుట్టాడు కాబట్టి ఉంటాడో ఉండడో తెలియదు, ఇగో పలానా యాగం చేయాలి, పలానా పూజ చేసుకోవాలి, దీనికి ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి డబ్బులు దెబ్బేసే ప్రయత్నం చేస్తాడు. అది మంచి పద్ధతి కాదని కూడా చెప్పా. చెప్పడానికి గ్యారెంటీ నువ్వు ఇవ్వగలవా? ఇవాళ పెళ్లి జరగక ముందే ఒక జంట రెండు వేల ఇరవై ఏడులో ఓడి విడిపోతారని చెప్పి చెప్పిన వ్యక్తి రేపు పొద్దున పుట్టిన పిల్లలకి జాతకాలు చెప్పడా? చెప్తాడా చెప్పడా? అది మంచి పద్ధతి మరి అప్పుడు. కాబట్టి ఈ స్టంట్లు వద్దు.
నువ్వు వేణుస్వామిని వెనకేసుకొచ్చి నీ పరువు తీసేసుకోమాక. ప్రతిదానికి తయారైపోతాడు, ప్రతిదానికి తయారైపోతాడు. అందరికీ నమస్తే అండి. మా అపరమేధావి ks ప్రసాద్ అప్పుడే డ్యూటీ ఎక్కేసాడు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
Very good. ఇక్కడ జరిగింది ఏంటి, దాని గురించి ఎవరికి అప్రహెన్షన్స్ లేవు. ఎందుకంటే ఇది నిజంగా పుచ్చకాయల దొంగ అంటే బుధాలు తడుకున్నట్టు ఎవరెవరో సంబంధం లేని విషయాల్లో మధ్యలో ఇన్వాల్వ్ అయినట్టు చూసుకోగలిగితే ఇవాళ సంబంధిత నాగ చైతన్య గారు కానీ, వాళ్ళ కొత్తగా పెళ్లి చేసుకోబోతున్న శోభిత గారు కానీ, వాళ్ళంతటి వాళ్ళు ఇది మాకు ఇంకా మొదలలేదు, ఆర్లేదు, చూడలేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఈ జాతకం ఏంటి, ఈయన ఏంటి ఇలా చెప్పాడు అనేది చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఉంటే వీళ్ళు ప్రతిస్పందిస్తే ఒక అర్థం ఉంటుంది. ఎవరెవరో థర్డ్ పార్టీలు వీళ్ళు ప్రతిస్పందిస్తూ మీరు ఇందులో గమనిస్తే ఆద్యంతం నాగ చైతన్య గారిది ఫస్ట్ ఆయన ఇన్సిడెంట్ లో సమంత గారు చెప్పింది నిజమైందా అవలేదా?
ఇప్పుడు అది నిజమైతే ఎలా కూడా విడిపోవాలని చెప్పేసి అని ఉందా? కానీ నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? కొంచెం అయినా కానీ బుర్ర ఉందా నీకేమైనా? బుర్ర బుద్ధి జ్ఞానం లాంటిది ఏదైనా ఉందా అసలు? అంటే ఎవరెవరో స్పందిస్తున్నారా, వాళ్ళే స్పందించాలా? వేణుస్వామి ఎక్కడ చెప్పాడు, ఎవరికి చెప్పాడు? వేణుస్వామి వేరొక వ్యక్తికో లేదంటే తను ఎవరితోనో చెప్పినప్పుడు వీడియోనో బయటికి రాలా. స్వయంగా తానే ఒక వైట్ బోర్డు ఒకటి తీసుకొచ్చి తన సోషల్ మీడియాలో నాలుగు గీతలు గీసేసి బోర్డు పైన నాగ చైతన్య శోభిత విడిపోతారని ఎవరికి చెప్పాడు? పబ్లిక్కి చెప్పాడు. అవునా? ప్రజలకే కదా చెప్పింది. ఇండివిజువల్గా నీకో నాకో ఫోన్ చేసి చెప్పలేదు కదా. ఎవరికి చెప్పాడు? జనానికి చెప్పాడు, ప్రజలకి చెప్పాడు కదా. మరి స్పందింతే తప్పేంటయ్యా? మరి ఇప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నీకేం సంబంధం మరి? ఆ వేణుస్వామిని వెనకేసి రావడానికి నీకేం సంబంధం? నువ్వెందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడుతూ మూర్తి గారికి ఏం సంబంధం అంటాడు, వాళ్ళకేం సంబంధం అంటాడు, వీళ్ళకేం సంబంధం అంటాడు. ఎవరెవరో ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతున్నావు, మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? అంటే వేణుస్వామి పబ్లిక్గా ఒక బోర్డు ఒకటి వేసుకొచ్చేసి ఇంకా పెళ్లి కూడా జరగలేదు, అప్పుడు విడిపోతారని చెప్పేసి జనాలకు చెప్పేయచ్చు, జనాలు మాత్రం స్పందించకూడదు. అదేనా నీ లాజిక్? అదేనా? పైగా నువ్వు పెద్ద పొలిటికల్ అనలిస్టు, పెద్ద అపరమేధావి, అన్నీ మనకే కావాలి, అన్నీ మనకే తెలుసు. ప్రతిదీ ఏది అడిగినా చెప్పేస్తాడు. కలియుగం గురించి అడిగినా చెప్పేస్తాడు, ద్వాపరయుగం గురించి అడిగినా చెప్పేస్తాడు, త్రేతాయుగం, ఫ్యూచరు, అంతరిక్షం గురించి అడిగినా చెప్పేస్తాడు, అన్నీ చెప్పేస్తాడు, అన్నీ నీకే తెలుసు. తెలివేమన్నా ఉందా? అంత పబ్లిక్గా, అంత ఓపెన్గా, నిస్సిగ్గుగా ఒక జంట విడిపోతారని చెప్పినప్పుడు జనాలు స్పందించుకుంటూ ఉంటారా? స్పందించకూడదంట. ఆహా, వాళ్ళే స్పందించాలా? మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావా? వేణుస్వామి చెప్పింది మాకు అంటే పబ్లిక్కి, జనాలకి చెప్పాడు, జనాలే స్పందిస్తారు. వేణుస్వామి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడిన వీడియోనో లేదంటే ఆడియోనో బయటకు వచ్చిందనుకో అది వేరే విషయం. సరే పబ్లిక్గా చెప్పలేదురా, ఎవరికో ఫోన్ చేసి చెప్పుకున్నాడు, లేదంటే ఎవరితోనో చెప్పినప్పుడు ఎవడో వీడియో రికార్డ్ చేసి బయటకు వదిలేడు అనుకుంటే అది వేరే విషయం కదా. డైరెక్ట్గా తానే ఆన్ చేసుకుని బోర్డు వేసుకొచ్చేసి ఓపెన్గా చెప్పేశాడు కదా, ప్రజలకే కదా చెప్పింది. ఇదిగో నేను జ్యోతిష్యుణ్ణి, ఈ జంట విడిపోతారని చెప్పేసి నేను చెప్తున్నాను, ఎందుకంటే నాగ చైతన్యకి సమంత కూడా నేను చెప్పాను కదా, మరి నీకేం తెలివి ఉందా? ఇంకా మాట్లాడితే ఏమని మాట్లాడతాడంటే అసలు మూర్తి గారికి ఏం సంబంధం అంటాడు. వాళ్ళు ఒక ఆడియో కాల్ వినిపించారు కదా, అది నిరూపించుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది కదా అని చెప్పేసి అని మూర్తి గారిని అడుగుతున్నాడు. ఆ పేరు లే పేరు లేకపోతే నిరూపించుకునే బాధ్యత లేదా అని చెప్పేసి అని మాట్లాడతాడు. ఇప్పుడు నేనున్న ks ప్రసాద్ నాకు ఫోన్ చేసి ఒక పది లక్షల రూపాయలు అడిగాడని చెప్పి చెప్తా, నువ్వు నిరూపించుకుంటావా? నువ్వు నిరూపించుకోగలుగుతావా? అది ఎంత ఇద్దరంగా ఉంటుంది? లాజిక్ లేకుండా ఎందుకు మాట్లాడుతావు నాకు అర్థం కాదు. ఏమైంది నీకు ఈ మధ్యన?
ఇంతకుముందు బాగానే మాట్లాడేవాడుగా, బ్రహ్మాండంగా ఉండేవాడుగా, ఏం పోయే కాలం మనకది? కానీ బుర్ర ఏమైనా పని చేస్తుంది అసలు? నాకు డౌట్, నీకు బుర్ర పని చేయట్లేదు అని చెప్పేసి. అన్న పబ్లిక్గా పబ్లిక్గా మాట్లాడినప్పుడు, ప్రజలకు చెప్పినప్పుడు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారన్న. అవ్వకుండా ఎట్టుంటారు? మనం వచ్చామా ఎగేసుకొని ప్రతిదానికి మనం మాట్లాడేయడమా? ఏం జరిగినా కానీ మనం వెళ్ళిపోం, సాక్షిలోకి వెళ్ళిపోయి కూర్చుంటాం కదా మనం. నేను ఎవడు అడిగాడు, నేను ఎవడ రమ్మని అడిగాడు అడిగాడా? మరి నీకేం సంబంధం, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఏమన్నా అంటే బాధ్యత, సమాజం పైన సమాజం పట్ల బాధ్యత. ఇది అంతే, సమాజం పట్ల బాధ్యత ఇది కూడా. అలాంటి వ్యక్తులను వదిలేయకూడదు. వేణుస్వామి లాంటి వ్యక్తులు సమాజాన్ని చెడగొట్టేస్తున్నారు. చెడగొట్టేయడం కాకుండా వాళ్ళ నమ్మకాలతో ఆడుకుంటున్నాడు, వాళ్ళ నమ్మకాలని తన ఆదాయంగా మార్చుకుంటున్నాడు. ఉన్న దోషం లేనట్టు, లేని దోషం ఉన్నట్టు. ఆ ఎవరైతే ఆయన దగ్గర పది లక్షల రూపాయలు తీసుకుని పూజ చేశాడో, ఆ పది లక్షలు ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన నాకు ఒక కామెంట్ పెట్టాడు. నాకు ఆశ్చర్యం వేసింది. ఒక పూజకి పది లక్షల రూపాయల ఏం పూజ చేస్తారయ్యా? మరి కాదా తన ఫేమ్ కోసం కాదా చేసింది? వేణుస్వామి చేసిన స్టంట్ ఏదైతే ఉందో అది ఫేమ్ కోసం కాదా? ఫేమస్ అవ్వాలనే కదా. నేను ఇంకా బాగా ఫేమస్ అయిపోవాలి, ఏదో ఒక కాంట్రవర్సీలో మనం ఉండాలి, ఎప్పుడు నిత్యం ఉండాలి, మన వ్యాపారం బాగా జరగాలి, పూజల పేరుతోని పురస్కారాల పేరుతోని నీకు ఆ దోషం ఉందా, నీకు ఏ దోషం ఉందని చెప్పేసి అని లక్ష లక్షలు సంపాదించేసుకోవాలి. అదే ఆలోచన కదా, అంతేనా? ఏ జ్యోతిష్యాలు ఎంతమంది చెప్పట్లా, జాతకాలు ఎంతమంది చెప్పట్లా? అందరూ ఎలాగా చెప్తున్నారు ఓపెన్గా పబ్లిక్గా, ఇంకెవరో లేరా? పైగా ఆ పనోడికి తోడు నువ్వా, ఇక్కడ నువ్వు వచ్చి మాకు పాఠాలు చెప్పాలా, నీకేం సంబంధం అయ్యా అని చెప్పేసి అని. మరి ఆయనకేం సంబంధం, అసలు నీకేం సంబంధం? చిన్న లాజిక్ ఆలోచించు. వేణు ఇప్పుడు వేణుస్వామి ఉన్నాడు, మరి వేణుస్వామికి ఏం సంబంధం అని చెప్పాడు? ఒక జంట నాగ నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం జరిగింది. వేణుస్వామికి ఏం సంబంధం అయ్యా? పిలవలేదు కదా, అడగలేదు కదా. నాగార్జున గారు కానీ లేదంటే ఆ శోభిత కుటుంబ సభ్యులు కానీ వేణుస్వామికి ఫోన్ చేసి అడగలేదు కదా, జాతకం చెప్పమని అడిగారా? మరి నీకేం సంబంధం, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇక్కడ నీకేం సంబంధం అని మాట్లాడే ముందు మనకేం సంబంధం అని చెప్పేసి ఒకసారి మనం మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. నీకు వీలైతే ఖండించు, లేకపోతే మూసుకొని కూర్చో. ప్రతిదానికి అడ్డంగా మాట్లాడొద్దు. సరే, పార్టీల పరంగా పక్కన పెట్టేసేయి, కనీసం ఒక మనిషిగానే ఆలోచించు. చిన్న మనిషి ఒక పని చేయలేకపోతే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు, నీ కొడుకో నీ కూతురుకో ఇలాగే జరుగుద్ది, ఇలాగే చెప్తాడు, ఎంత ఎదురు ఉంటుంది, ఉంటుందా ఉండదా? నేను మొన్న వీడియోలో కూడా చెప్పా. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాడు, రేపు పొద్దున పుట్టబోయే పిల్లలకు కూడా జాతకాలు చెప్తాడు, పుట్టిన పిల్లడికి కూడా చెప్తాడు. ఈ గడియల్లో పుట్టాడు కాబట్టి ఉంటాడో ఉండడో తెలియదు, ఇగో పలానా యాగం చేయాలి, పలానా పూజ చేసుకోవాలి, దీనికి ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి డబ్బులు దెబ్బేసే ప్రయత్నం చేస్తాడు. అది మంచి పద్ధతి కాదని కూడా చెప్పాను. చెప్పడానికి గ్యారెంటీ నువ్వు ఇవ్వగలవా? ఇవాళ పెళ్లి జరగక ముందే ఒక జంట రెండు వేల ఇరవై ఏడులో ఓడి విడిపోతారని చెప్పి చెప్పిన వ్యక్తి రేపు పొద్దున పుట్టిన పిల్లలకి జాతకాలు చెప్పడా? చెప్తాడా చెప్పడా? అది మంచి పద్ధతి మరి అప్పుడు. కాబట్టి ఈ స్టంట్లు వద్దు. నువ్వు వేణుస్వామిని వెనకేసుకొచ్చి నీ పరువు తీసేసుకోమాక. ప్రతిదానికి తయారైపోతాడు, ప్రతిదానికి తయారైపోతాడు.